యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. ప్రతి ఒక్కరికి నా శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. మరి దేవాతి దేవుడు మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. మొదటి కీర్తన మొదటి చరణము: దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు దీవారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఇక్కడ దేవాతి దేవుడు మన ఆలోచనలు ఎలా ఉన్నాయని మరి ఈ దినాన్న మనం ప్రశ్నిస్తూ ఉన్నాడు. మరి దుష్టులు ఆలోచన కలిగి మీరున్నారని ఆయన మనని అడుగుతున్నారండి. ఒకవేళ దుష్టులు ఆలోచన చేసిన రీతిగా మీరు మరి నడుస్తున్నారేమో అని ఆయన మనం ప్రశ్నిస్తూ ఉన్నాడు. మనం ఎలా ఉండకూడదంటే అండి, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. చాలామంది మరి ఇతరుల్ని చెరపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మరి అనేకమైన దుష్ట కార్యములు చేస్తూ ఉంటారు. అనేకమైన మరి దుష్టాలోచనలు చేస్తూ ఉంటారు. ఒక మనిషి నీతిమంతుడుగా జీవించినప్పుడు ఆ మనిషిని లోకంలోనికి లాగడానికి అనేక విధాలుగా కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగూ ప్రయత్నించే వ్యక్తుల మధ్య మనము ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుందండి. దుష్టుల ఆలోచన చొప్పున మనం నడవకూడదు. మరి మనకు చెడు చేస్తూ ఉంటారు. మనతో మంచి సహవాసాన్ని కలిగి ఉంటానే మన వెనకాల అనేకమైన దురాలోచనలు చేసి మరి ఆ ఆలోచన చొప్పున మనకి అనేకమైన మరి ఇబ్బందులు కలుగజేయాలని చూస్తారు. దుష్టుల ఆలోచనలు అలానే ఉంటాయండి. పైకి బాగానే మరి మనం చూసి నవ్వుతూ చక్కగా మాట్లాడుతూ ఉంటారు. కానీ వెనకాల ఏం చేస్తారు, మనకి మరి నమ్మక ద్రోహం చేస్తారు. నమ్మిస్తూనే ద్రోహం చేస్తూ ఉంటారు. అది చాలామంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం. అలాంటి వారితో జాగ్రత్త కలిగి ఉండాలని, అలాంటి వారితో మంచి సహవాసాన్ని కలిగి ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మంచి సహవాసాన్ని మనం చేసినప్పుడు, మంచి వారితో చేసినప్పుడు వాళ్ళు ఉన్న మంచి లక్షణాలు మనం పొందుకోగలుగుతాం. దుష్టులతో సహవాసం చేస్తే దుష్టుని ఆలోచనలే మనకి వచ్చు, దురాలోచనలు మనకి వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలి, మంచి ఆలోచనలు కలిగి నడుచుకోవాలండి. మన ఆలోచన ఏమై ఉండాలి, మంచిగా ఉండాలి. మంచి ఆలోచన చేయాలి. ఎవరైనా ఏదన్నా మనము కొనుక్కున్నప్పుడు మరి వాళ్ళని బట్టి మనం సంతోషించాలి. వాళ్ళు కొనుక్కున్నారని వారిని బట్టి మనం అసూయపడకూడదు, వారిని బట్టి మనం ద్వేషించకూడదండి. వాళ్ళని బట్టి ఇలా కొనుక్కున్నారని వాళ్ళ వైపు మనం దుర్మార్గమైన ఆలోచనలు చేయకూడదు. అలాంటి వారు ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా పాపుల మార్గమున నిలవకూడదు. చాలామంది ఈ లోకానుసారంలో మరి ఇష్టానుసారంగా బ్రతికేస్తారండి, అనేకమైన పాపములు చేస్తారు. మరి వ్యభిచారం ఒకటే పాపము కాదండి, దేవునికి ఇష్టం లేనిది ప్రతిదీ పాపమే. దేవునికి ప్రార్థన చేయడం చేయకపోవడం కూడా పాపమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మరి దురాలోచనలు కలిగి ఉండడం కూడా పాపమే. అలాంటి పాపాలు మనం చేసేవారిగా ఉండకూడదండి. దొంగతనం కానివ్వండి, వ్యభిచారం కానివ్వండి, మరి ఏదైనా సంథింగ్ మరి దేవునికి ఇష్టం లేదైనా ఏదైనా కూడా పాపమే. అలాంటి పాపం ఉన్న చోటికి మనం వెళ్ళిపోతున్నామేమో. విగ్రహారాధన కానివ్వండి, చాలామంది విగ్రహారాధన అంటే మరి అన్య దేవతల్ని పూజించడం, మరి వాళ్ళని ఆరాధించడం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అసలుకి పాపం యొక్క మరి పాపం అంటే విగ్రహారాధన చేయడం ఇవన్నీ అనుకుంటారు. కానీ మరి విగ్రహారాధన పాపము కా పాపమని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ మరి మనము మన యొక్క జీవితంలో దేవుని కంటే ఎక్కువగా దేనిని ఇష్టపడినా అది విగ్రహారాధనతో సమానమండి. విగ్రహారాధన అంటే ఇతర దేవతలు పూజించడమే కాదు, కానీ దేవుని కంటే మనము ఎక్కువగా ఎవరిని ప్రేమించినా కూడా అది విగ్రహారాధనతో సమానమే. ఇంకా మరి చాలామంది దేవుని రూపం ఎవరికైనా తెలుసండి? ఏ మనుషునికి తెలియదు దేవుని రూపం. అయితే ఇక దేవుని పటాన్ని మరి ఎవరు ఊహించి మరి వేశారో మరి ఆ బొమ్మను బట్టి దేవుడని మనము చెప్పుకుంటా ఉంటాం. దేవుడి పటాలు చాలామంది ఇంట్లో పెట్టుకుని మరి ఉదయాన్నే లెగ్గానే చాలామంది ఆ యొక్క దేవుడి పటం దగ్గరికి వెళ్ళి మరి దండం పెట్టుకుంటారు. అది కూడా విగ్రహారాధన అండి. మనము ఎవరి వైపు చూడాలి? మన కొరకు మరి సిలువలో బలియాగం అయిపోయిన ఆ యొక్క సిలువ వైపు చూడాలి, ఆ క్రీస్తు వైపు చూడాలి. కానీ మనమేం చేస్తామండి? దేవుడి పటాలు మనం ఇంట్లో పెట్టుకొని వాటిని నమస్కరిస్తూ ఉంటాం. అది కూడా విగ్రహారాధనే. దేవుని కంటే ఎక్కువ ఎక్కువగా దేన్ని ప్రేమించినా అది విగ్రహారాధనని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. చాలామంది విగ్రహారాధన అంటే ఇతర దేవతలను పూజించడం, ఆరాధించడం ఇయ్య అని అనుకుంటారు. కానీ మరి వాటితో పాటు దేవుని కంటే మనం ఎక్కువ దేన్ని కలిగి ఉంటామో అది విగ్రహారాధనతో సమానం. అది వస్తువైనా మరి ఒక వ్యక్తి అయినా కానీ మరి దేనై ఏదైనా కానివ్వండి, దేవుని కంటే మనం ఎక్కువగా దేనిని ప్రేమించకూడదండి. అది విగ్రహారాధనతో సమానము.
అలాగూ మనం పాపము చేయకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ యొక్క పాపంలోనికే ఇవన్నీ వస్తాయండి. మనము మన ప్రవర్తన సరిచేసుకునే వారు ఉండాలండి. మరి మన ఆలోచనలు పాపం వైపు వెళ్ళిపోతున్నాయేమో, వాటిని సరి చేసుకోవాలి. అలాంటి ఆలోచనలు కలిగి ఉంటే మీరు అలాగ ఉండకూడదు, పాపం వైపు వెళ్ళకూడదు, మరి పాపము చేయకూడదని ఆయన ఈ దినాన్ని మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. మన ఆలోచనలు ఎలా ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవి ఉండాలి. మన ఆలోచనలు ఎలా ఉండాలంటే దేవుని వాక్యాన్ని ధ్యానించేవారు ఉండాలి. ఇంకా చూసినట్లయితే అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండకూడదు. చాలామంది మరి అపహాసం చేస్తారు, వెటకారాలు ఆడతారు, వేలాకోలాలు ఆడుకుంటారు. మరి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఒక చోట కూర్చుని ఈ లోక సంబంధమైన విషయాల మీద మాట్లాడుకుంటారు. అక్కడ ఏమైనా దేవుని విషయాలు ఏమైనా మాట్లాడుకుంటారండి? పొరిగి ఆ ఇంట్లో ఇలాగా, ఈ ఇంట్లో ఇలాగ, ఇలాంటి మరి పనికిరాని పనికి మాలిన మాటలు మాట్లాడుకుంటారు. అలాంటి వారి దగ్గర మనం కూర్చుండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఎవరి దగ్గరైనా కూర్చున్నామంటే దేవుని వాక్యాన్ని చెప్పడానికై ఉండాలి. లేదా దేవుని వాక్యం విన్నప్పుడు మరి రోజు ఈ వాక్యం చెప్పారని దాన్ని మనం నెమరు వేసుకునే వారుగా ఉండాలి. అంతేకాని అపహాసాలు చేస్తూ, వెటకారాలు చేస్తూ, వేలాకాలాలు ఆడుకుంటూ ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలామంది మరి కూర్చుని ఎటకారాలు, అపహాసం చేసి హేళన చేసుకుంటూ ఇలాగుంటారండి. అలాంటివి దేవునికి ఇష్టమైనవి కాదు. హేళన చేసుకోవడానికి, మరి ఇలాగా కబుర్లు చెప్పుకోవడానికి, మరి ఇలాంటి వాటికి సమయాన్ని మనము ఇవ్వకూడదు. అలాగున్న చోట మనం ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం పరిశుద్ధులమైతే, నీతిమంతులమైతే, క్రీస్తు యొక్క రక్తంలో కడుగుబడిన వారమైతే మరి ఈ మూడు విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. మొదట దుష్టులే ఏ విధంగా ఉంటున్నారో వాళ్ళ ఆలోచన చొప్పున మనం నడవకూడదు. రెండోదిగా పాపం వైపు మనం వెళ్ళకూడదు. మూడోదిగా అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండకూడదండి. మన పని మనం ఏంటి, దేవుని కొరకు మనం జీవించాలి. నీకు ఏదన్నా పని ఉంటే నువ్వు పని చేసుకో. ఆ పని అయిపోయిన తర్వాత నువ్వు మరి దేవుణ్ణి ప్రార్థించుకో, ధ్యానించుకో, ఏమన్నా చేసుకో. కానీ నలుగురు ముగ్గురు కూడి ఒక చోట కూర్చుని మరి వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆ చెత్త ఈ చెత్త మాట్లాడుకోకూడదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి అపహాసకులు కూర్చుండే చోట మనం కూర్చుండకూడదండి. మరి ఎలాగుండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుందంటే, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దీవారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. మరి ఏం చేయాలండి? యెహోవా ధర్మశాస్త్రమందు ఏం చేయాలి? ఆనందించాలంట. మరి దేవుని వాక్యాన్ని దేవారాత్రంలో ఏం చేయాలి? ధ్యానించాలి.
ధ్యానం చేస్తూ ఉంటే ఆ వాక్యము మనతో మాట్లాడుతుంది, మన తాకుతుంది, ఆ వాక్యం ఏంటో అర్థమవుతుంది. మరి ఆ వాక్యం యొక్క భావం మనకు తెలియజేస్తారు దేవుడు. ఎప్పుడైతే దాన్ని ధ్యానిస్తామో, మరి యొక్క వాక్యానుసారంగా మనం నడుచుకుంటామో, మనం ఎలాంటి వారం అంటండి? ధన్యులమంట. ధన్యులు అని ఆ పేరు మనకి రావాలంటే మనం ఎలా ఉండాలండి? దుష్టులకి దూరంగా ఉండాలి, పాపానికి దూరంగా ఉండాలి, అపహాసకులకి దూరంగా ఉండాలి. ఎప్పుడైతే అలాగ దూరంగా జీవిస్తూ మరి దేవుని ధర్మశాస్త్రమందు మనం ఆనందించేవారుగా ఉంటూ మరి దివారాత్రం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటాము, అప్పుడు మనము దినదినము అభివృద్ధి పొందుతామండి, ఫలిస్తాము. మరి ఒక చెట్టు ఏదైనా ఫ ఫలములు ఫలించినప్పుడు మనకి ఎంతో సంతోషం వేస్తుంది. మనం ఏదన్నా ఒక చెట్టుని వేసుకున్నప్పుడు అది పళ్ళు వచ్చినప్పుడు సంతోషాన్ని ఇస్తుంది. అలానే క్రీస్తులో మనము కూడా మరి మంచి వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఆయన యొక్క మార్గంలో నడుస్తూ ఫలించేవారు ఉంటే క్రీస్తు కూడా ఎంతగానో సంతోషిస్తూ ఉంటాడు. అలాగూ మనం జీవించాలంటే మన ఆలోచనలు ఏమై ఉన్నా ఒకసారి ఆలోచించాలండి. మనం ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నాం, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నాం అనేది మనం మనం సరి చేసుకోవాలి. ఒకవేళ దుష్టుని ఆలోచనలు కలిగి ఉన్నాము, పాపపు ఆలోచనలు కలిగి ఉన్నామేమో, అపహాసకులని అపక అపహాసకులుగా మనము జీవిస్తున్నామేమో, అలాగూ కాకుండా మంచి ఆలోచనలు కలిగి మరి క్రీస్తు ఏ విధంగా అయితే జీవించారో ఆ విధంగానే మనము కూడా జీవిస్తూ ఆయనకి ఇష్టమైన వారుగా మరి మనం జీవించినట్లయితే మన జీవితం ఫలభరితంగా ఉంటుంది. కాబట్టి మనము మంచి ఆలోచనలతో మంచి నిర్ణయాలు తీసుకొని క్రీస్తుని అనుసరించి నడుచుకునే వారుగా ఉండడానికి పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయనుగాక. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు, స్తోత్రాలు. మా ఆలోచనలు ఏమై ఉన్నావో తండ్రి నన్ను మమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా తండ్రి. మేము నైనా ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నాం, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నాము, ఎలాగుండాలనేది మీరు మాకు నేర్పించారయ్యా. దుష్టుని ఆలోచన చొప్పున మేము నడుస్తున్నామేమో, పాపుల మార్గంలో మేము నిలుస్తున్నామేమో, అపహాసకులుగా మేము ఉన్నామేమో తండ్రి నాయన. మా యొక్క జీవితాల్లో నుంచి నాయన ఆ మూడు ఏమైనా మాలో ఉంటే తీసివేసుకుని నాయన ప్రభువా, నీ ధర్మశాస్త్రం అందు ఆనందించుచు నాయన దేవారాత్రి నీ వాక్య ధ్యానము చేసుకునేవారుగా జీవించడానికి కృప చూపించమని ఒక చిన్న ప్రార్థన దేని ప్రార్థన సన్నిధానం చేసిన నజరేయుడైన యేసు నామములో అడిచినాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.